నమస్తే అండి, welcome to my channel Shylaja Creation. Hi guys, chicken soup ఇవాళ ఎలా చేయాలో చెప్తానండి. చాలా సూపర్గా కుదిరింది రెసిపీ. మీకు కూడా అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదండి, నాకు కూడా అలాగే అనిపించింది.
స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఒక 1 టీ స్పూన్ నెయ్యి వేసి అందులో 8 నుండి 10 వరకు చికెన్ ముక్కలు వేయొచ్చు. కానీ నేనైతే 8 వేసాను. ఆ బోన్స్తో కూడా వేయొచ్చు. ఆ తర్వాత ఇలా వేగిన తర్వాత 1 కప్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టాలి. కుక్కర్ మూత పెట్టి దాన్ని విజిల్ తీయాలి. ఒక 2 విజిల్లు తీస్తే సరిపోతుంది. దాన్ని విజిల్ తీసిన తర్వాత దాన్ని పక్కకు అలా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసి ఆ తర్వాత ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేయాలి. 2 టీ స్పూన్ల గ్రీన్ పీస్, 2 టీ స్పూన్ల స్వీట్ కార్న్, ఆనియన్ ఒకటి పెద్దది, క్యారెట్ ఒకటి పెద్దది, తర్వాత అల్లం చిన్న చిన్నగా తరిగి, వెల్లుల్లి కూడా ఇలా చిన్న చిన్నగా తరిగి, పుదీనా చిన్న చిన్నగా తరగాలి, తర్వాత కొత్తిమీర కూడా తరిగేయాలి, ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా తరిగేయాలి. ఇవి ముందుగా వేసి ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు స్వీట్ కార్న్, గ్రీన్ పీస్ ముందుగా వేసి వేయించాలి. ఎందుకంటే ఇవి పచ్చిగా ఉంటాయి, ఫ్రోజన్ ఫుడ్ కదా, అందుకని వేగవు. ఇవి మిగతా వేస్తే ఇవి ఫస్ట్ వేగిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసి ఆ తర్వాత ఆనియన్ ఒకటి పెద్దది ఇలా సన్నగా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసిన తర్వాత క్యారెట్ కూడా వేసి మంచిగా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ కంటే కొద్దిగా పెద్దగా పెట్టినా పర్వాలేదు. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, తర్వాత పుదీనా కూడా వేయొచ్చు. మధ్యలో నా మనవరాలు తీసుకుంటే నేను కలుపుతానని తీసుకొని నేను కలిపాను, ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుందని. చూడండి, ఈ విధంగా పూర్తిగా వేగిన తర్వాత దాన్ని వాటర్ పోయాలి. దాంట్లో వాటర్ పోస్తే ఏంటంటే ఇది కొద్దిగా ఉడకాలి. వాటర్ పోసి కొద్దిగా ఇలా వేడిలాగా అయ్యేంత వరకు ఇది ఉడకాలండి. ఆ తర్వాత దీన్ని ఇలా పక్కకు పెట్టుకోవాలి. తిక్క తిక్క అనేటప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని కుక్కర్లో మనం గాలిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా అయిపోయింది. అది ఉడికే లోపల 2 ఆనియన్స్ ఈ విధంగా విత్ ఎల్లో అలా చేయాలి. చేసి దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇవి పూర్తిగా ఉడికిపోయాయి. చూస్తుంటే స్మెల్ బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి ఎలాగో వేసాం, సాల్ట్ వేసుకోవడం చెప్పడం మర్చిపోయాను. సాల్ట్ వేసి ఉడకబెట్టుకుంటే ముక్కకు మంచిగా పడుతుంది. ఆ తర్వాత ఆ ముక్కలు తీసేసి అదే నీళ్ళల్లో, ఆ నీళ్ళు వేస్ట్ చేయకూడదు, అవే నీళ్ళల్లో ముందు పెట్టిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ఉడకపెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఇందులో వేయాలి. ఇవి వేసి చక్కగా మరగనివ్వాలండి. ఇలా మరుగుతూనే ఉండాలి. ఆ లోపల ఈ మనం చికెన్ ఉడికింది కదండి, అవన్నీ కూడా ముక్కలు చిన్న చిన్న స్మాల్ స్మాల్ పీసులాగా ఇలా తీసి పెట్టుకున్నాను, పీల్ చేసి పెట్టుకున్నామండి. అంటే ఒక్కొక్కటి ఒలిచినట్టుగా ఉంది. మళ్ళీ 1 కప్ పోసాను, అంటే మొత్తం 3 కప్పులు. ఒకటి ఫస్ట్ పోసాను, తర్వాత ఇప్పుడు, తర్వాత ఉడికేటప్పుడు, ఓకేనా. ఆ తర్వాత దీనికి తగినంత ఉప్పు కూడా వేయాలి. తగినంత ఉప్పు వేసి దాన్ని కలుపుతూనే ఉండాలి. నిజంగా చెప్తున్నా, అది కలిపినంతసేపు అయితే స్మెల్ చాలా చక్కగా వచ్చింది. ఆ తర్వాత పెప్పర్ కూడా వేయాలి. తర్వాత ఇవి పెప్పర్ వేసిన తర్వాత ఇలా మరిగేంత వరకు మనం ఆగాలి. అలా మరిగేటప్పుడు మళ్ళీ ఒకసారి కలపాలి. అలా కలుపుకుంటూ మనం ముందుగా సిద్ధం చేసుకున్నట్టు ఎగ్స్ది ఎల్లో విత్ వైట్ ఉంది కదా, అదంతా కూడా ఇందులో వేయాలి. ఇలా వేస్తుంటే ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత మనం చికెన్ ఇది పీల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేయాలి. ఆ తర్వాత 1.5 టీ స్పూన్ వరకు వినిగర్ వేయాలి. ఆ తర్వాత టమాటా సాస్ కూడా వేయాలి. టమాటా సాస్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. వెనిగర్ తప్పకుండా వేయాలి. రెస్టారెంట్ స్టైల్లో మాత్రం రావాలంటే అలా వేయాలండి. ఆ తర్వాత రెస్టారెంట్ అంటే రియల్గా రెస్టారెంట్ లాగానే వచ్చిందండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఒక 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్కి 3 టీ స్పూన్ల వాటర్ కలిపి ఇందులో వేయాలండి. మీకు కావాలి కొద్దిగా చిక్కగా అనుకుంటే 1 టేబుల్ స్పూన్ కూడా వేయచ్చు. 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే బాగుంటుంది. చిక్కగా వద్దంటే మటుకు 1 టీ స్పూన్ వేసుకోండి. నేనైతే టేబుల్ స్పూన్ వరకు వేసాను. చాలా చక్కగా అనిపించింది. చూడండి, చూస్తే తినాలనిపిస్తుంది కదా. మరి ఎందుకు ఆలస్యం, ఈ వీడియోను నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ ఈ వీడియో తప్పకుండా పంపించండి. Thank you.